Hi friends. అందరికి నమస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీ భూమి వెబ్సైట్ లో రైతులకు సంబంధించి కావచ్చు అలాగే ఇతరత్ర పంట పొలాలకు సంబంధించి కావచ్చు వారి యొక్క పట్టాధార్ పాస్ పుస్తకం విషయంలో కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది ఇందులో మీకు సంబంధించి ఆధార్ కార్డు కు ఏదైతే ఆధార్ నంబర్ లింక్ చేసుకోవడంతో పాటు పట్టాధార్ పాస్ పుస్తకాలు డౌన్లోడ్ చేసుకోవడం అలాగే గ్రామాల్లో ఏదైతే భూ వివాదాలకు సంబంధించిన లిస్ట్ అనేది ఉందో ఈ యొక్క లిస్ట్ కూడా తెలియజేయడం జరిగింది ఇందులో చూసుకున్నట్లయితే ఇప్పటివరకు మంది యొక్క వెబ్సైట్ అనేది విజిట్ చేశారు ఎంతమంది రెవెన్యూ రికార్డ్ చెక్ చేసుకోవడం జరిగింది ఇప్పటివరకు వరకు లక్ష ఆరు వేల మంది వారికి సంబంధించిన ఎలక్ట్రానిక్ పాస్ పుస్తకాలు అయితే డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది అంటే పట్టాధార పాస్బుత్ స్కాల్ అయితే డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది ఈ వీడియోలో మీకు సంబంధించిన పట్టాధార పాస్ పుస్తకాలు డౌన్లోడ్ చేసుకోవడంతో పాటు ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన అప్డేట్ ప్రకారం ఆధార్ నంబర్ నాట్ టు సిట్టు పాస్ పుస్తకాలకు సంబంధించిన లిస్టులు అంటే గతంలో పాత పట్టాధార్ పాస్ పుస్తకాంచి చాలా మందికి ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదని అలాగే మరికొంతమందికి వారికి సంబంధించి లింక్ అనేది అవ్వాల్సిన పట్టాధార్ పాస్ పుస్తకాలు అనేది వేరొకరికి లింక్ అనేది అంటే వేరొకరికి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది రాంగ్ గా సీడింగ్ అనేది అయినట్లయితే గుర్తించడం జరిగింది ఇటువంటివి కనుక చూసుకున్నట్లయితే గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో భారీగా ఇటువంటివి జరిగాయనైతే గుర్తించగా వీటి రెవెన్యూ కి సంబంధించి ఏదైతే మనకు గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు వైఎస్ఆర్ జగన్ అన్న శాశ్వత భూహక్కు మరియు భూరక్షక పథకానికి సంబంధించి ఇటువంటి పాస్ పుస్తకాలు అయితే అందజేయడం జరిగింది మనకు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఈ యొక్క పాస్ పుస్తకాలను పూర్తిగా రద్దు అనేది చేసి అండి ఆ యొక్క పార్టీకి సంబంధించిన లోగోలతో ఏదైతే ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను ఇచ్చారో వీటితో పాటు భూములకు సంబంధించిన వివరాలను కొంతమేర వ్యత్యాసాలు వచ్చాయని ఈ యొక్క పాస్ పుస్తకాలను పూర్తిగా రద్దు అనేది చేసి గతంలో మాదిగానే ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకాలను ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను తిరిగి తీసుకొస్తామని గతంలో ఇచ్చిన ఈ యొక్క పట్టాధార పాస్ పుస్తకాలు అంటే వైఎస్ఆర్పి ప్రభుత్వానికి సంబంధించిన పాస్ పుస్తకాలను రద్దు చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యొక్క పట్టాదార్ పాస్ పుస్తకాలు అయితే జారీ అనేది అయితే చేస్తున్నారు ప్రస్తుతం వీటన్నిటికి సంబంధించి అంటే మీ భూమి వెబ్సైట్ లో మీకు సంబంధించిన వివరాలు అయితే తప్పనిసరిగా చెక్ చేసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది ఎందుకంటే మనకు ఫిబ్రవరి ఓటో తేదీ తర్వాత నుంచి భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్ విలువలు అనేది పెంచబోతున్నట్లు పదహైదు నుంచి ఇరవై శాతం పెరిగేదానికి అవకాశం అయితే ఉంది కాబట్టి అలాగే ఈ యొక్క భూములకు సంబంధించి ఈ మధ్యకాలంలో కూడా సర్వే అనేది అయితే చేయడం జరిగింది ఎవరి పేరు మీద పంట పొలాలు ఉన్నది ఎక్కడ ఉన్నాయి అనే దానికి సంబంధించి ఈ విధంగా డ్రోన్ సర్వేలు కూడా చేయడం జరిగింది కాబట్టి వీటన్నిటికి సంబంధించి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోవాలని అయితే తెలియజేశారు ఇందులో ఏదైనా సరే అవకతవకలు గుర్తించినట్లయితే వెంటనే కనుక తెలియజేసినట్లయితే సమయత అధికారులు వచ్చి వెంటనే సవరించి మీకు సంబంధించిన డాక్యుమెంట్ అని తిరిగి అప్డేట్ అనేది చేస్తారని అయితే తెలియజేశారు ఇప్పుడు దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోదు ముందుగా మీరు ఏం చేస్తారంటే మీకు సంబంధించి మీ యొక్క పట్టాధార పాస్ పుస్తకాలకు సంబంధించి కావచ్చు ఇతరతర వాటికి సంబంధించి మీ యొక్క అడంగల్ కానీ వన్ బి కానీ ఏదైనా సరే మీ యొక్క భూమికి సంబంధించిన ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ కి సంబంధించిన డీటెయిల్స్ అనేది చెక్ చేసుకోండి ఇన్ని కరెక్ట్ గా ఉన్నాయా ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఏదైతే జిల్లా అనేది ఉందో ఈ యొక్క జిల్లా అలాగే మండలం ఈ అనేది సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే ఏంటంటే మీ యొక్క భూమికి సంబంధించిన డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఉన్నాయా ఇక్కడైతే చూపించడం జరుగుతుంది అలాగే ఇక్కడ ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏమిటంటే మీ యొక్క పంట పొలాలకు కావచ్చు లేదా మీ యొక్క భూములకు మీ యొక్క ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోండి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆధార్ లింకింగ్ స్టేటస్ ఉంది కదా ఇక్కడ క్లిక్ చేయండి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు సంబంధించి చూసుకున్నట్లయితే చెక్ చేసుకోవడం కోసం ఇక్కడ మీకు సంబంధించి ఏదైతే జిల్లా అనేది ఉందో ఈ యొక్క జిల్లా అనేది మీరు సెలెక్ట్ చేసుకొని అలాగే మీకు సంబంధించి మండలం ఏదైతే ఉందో ఈ యొక్క మండలం పేరు సెలెక్ట్ చేసుకొని అలాగే ఇక్కడ మీకు సంబంధించిన గ్రామం ఏదైతే ఉందో సెలెక్ట్ చేసుకోవాలి ఇక్కడ మెయిన్ గా ఇక్కడ మీ యొక్క ఖాతా నంబర్ తెలిస్తే ఖాతా నెంబర్ ఎంటర్ చేయండి అలాగే ఆధార్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోండి వీలైనంత వరకు ఎందుకంటే ఆధార్ నెంబర్ కరెక్ట్ గా ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు ఒకవేళ ఆధార్ నెంబర్ తో లింక్ అనేది అయి ఉన్నట్లయితే చూపిస్తుంది ఆధార్ నెంబర్ తో కనుక చూపించకపోయినట్లయితే ఖాతా నెంబర్ సెలెక్ట్ చేసుకుని మీ యొక్క ఖాతా నెంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే దానికి లింక్ అనేది అయి ఉందా లేదైతే చూపిస్తుంది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఈ యొక్క రైతుకి సంబంధించి ఆధార్ నంబర్ తో చెక్ చేస్తున్నాను ఇక్కడ ఎంటర్ చేశాను ఇక్కడ మనకు పదమూడు ప్లస్ అంటే ఇక్కడ నేను పద్నాలుగు అనేది ఎంటర్ చేశాను ఇక్కడ క్లిక్ చేస్తే మనకైతే ఓపెన్ కాదు ఇక్కడ మీరు కిందకి వచ్చినట్లయితే ఇక్కడ మనకు ఒక చెక్ బాక్స్ వస్తుంది ఈ చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ చేయండి మీద క్లిక్ చేయాలి ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన ఖాతా నెంబర్ అనేది వచ్చింది వారికి సంబంధించిన పేరు అనేది కరెక్ట్ గా ఉంది అలాగే తండ్రి పేరు అనేది కరెక్ట్ గా ఉంది ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్ గా లింక్ అనేది అయి ఉంది మరొకరికి సంబంధించి ఇక్కడ చూపిస్తాను ఇక్కడ ఆధార్ నెంబర్ వీరికి లింక్ అనేది అయి ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదు వీరికి సంబంధించిన లింక్ అనేది కాలేదు కాబట్టి ఇక్కడ శ్రీశ్రీ అనేది అయితే రావడం జరిగింది అంటే వారి యొక్క పేరు అనేది తెలియదు కాబట్టి ఈ యొక్క సర్వే నెంబర్ కి సంబంధించి ఇక్కడ శ్రీశ్రీ అలాగే ఇక్కడ అయితే రావడం జరిగింది మరొక వ్యక్తికి చూసుకున్నట్లయితే ఈ యొక్క ఖాతా సంబంధించి కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే గవర్నమెంట్ అనేది ఉంది కాలం అనేది ఉంది వీరికి సంబంధించి గవర్నమెంట్ అనేది చూపిస్తుంది ఆధార్ నంబర్ లింక్ అనేది అనేది చూపించడం జరిగింది అయితే ఈ యొక్క వెబ్సైట్ లో మీకు సంబంధించిన పంట పొలాలకు సంబంధించి కావచ్చు వాటికి సంబంధించి మీరు ఎటువంటి ఆధార్ నంబర్ ఈ యొక్క వెబ్సైట్ లో అయితే లింక్ అనేది మీరు అయితే చేసుకోలేరు మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే గతంలో కూడా నేను ఒక వీడియో అయితే చేశాను ఆధార్ నంబర్ లింక్ అనేది అయ్యి ఉందా లేదా చెక్ చేసుకుని ఒకవేళ లింక్ అనేది కాకపోయినట్లయితే ఏ విధంగా లింక్ చేసుకోవాలని తెలియజేశాను ప్రస్తుతం ఈ యొక్క ఆప్షన్ అయితే తొలగించడం జరిగింది ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ నంబర్ వీరికి లింక్ అనేది కాలేదని ఇక్కడైతే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ లింక్ అనేది చేసుకోవడం కోసం ఇక్కడ క్లిక్ చేయమంటుంది చేసిన తర్వాత మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసినట్లయితే క్లిక్ అనేది అవుతుంది దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీరు అయితే అప్లోడ్ చేసినట్లయితే ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది అలాగే మీ యొక్క పంట పొలాలకు మొబైల్ నంబర్ అనేది లింక్ అనేది చేసుకోమని కూడా గతంలో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ ఆధార్ నంబర్ అనేది అప్డేట్ అనేది చేసిన తర్వాత దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీరు అయితే అప్లోడ్ చేసే దానికి ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన రేషన్ కార్డు కానీ లేకపోతే ఓటర్ ఐడి కానీ ఏదో ఒక మీరు మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ వీరికి సంబంధించి మొబైల్ నంబర్ కూడా లింక్ అనేది కాలేదు కాబట్టి మీరు ఇటువంటి వారందరూ ఏం చేయాలంటే తప్పనిసరిగా వారికి సంబంధించి మొబైల్ నంబర్ ముందుగా లింక్ చేసుకుని ఆ తర్వాత పాస్ పాస్పు సంబంధించిన ఆధార్ నంబర్ లింక్ అనేది గతంలో చేసుకోవడం జరిగేది అలాగే ఈ వ్యక్తికి సంబంధించి మొబైల్ నంబర్ లింక్ అనేది వీరికి అయితే అయి ఉంది కాబట్టి వీరేం చేస్తారంటే ఆటోమేటిక్గా ఇక్కడ వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు పాస్పోర్ట్ నంబర్ కానీ లేకపోతే ఓటర్ ఐడి నంబర్ కానీ లేదా ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అలాగే కింద వారికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది తప్పనిసరిగా అప్లోడ్ అనేది చేస్తే వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అంటే వారి అప్లోడ్ చేసిన వివరాలు అనేది కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే వారికి ఆటోమేటిక్ గా ఈ యొక్క పంట పొలాలకు మొబైల్ నెంబర్ తో పాటు ఆధార్ నంబర్ గతంలో లింక్ అనేది అయితే అవడం జరిగేది ప్రస్తుతం ఈ యొక్క ప్రాసెస్ అనేది ఆన్లైన్ లో లేదు కాబట్టి తప్పనిసరిగా మీరు సంబంధిత అధికారులతో మీరు తప్పనిసరిగా మీకు సంబంధించిన పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది మీరు అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఇది ఎవరికైతే లింక్ అనేది కాలేదు అటువంటి వారందరూ మీరైతే తప్పనిసరిగా లింక్ అనేది మీరైతే వెంటనే చేయించుకోవాల్సి ఉంటుంది ఇకపోతే ఎలక్ట్రానిక్ పాస్ పుస్తకం డౌన్లోడ్ అంటే మీరు ఆన్లైన్ లో మీ యొక్క పట్టాధార్ పాస్ పుస్తకానికి సంబంధించిన వివరాలు అనేది కరెక్ట్ గా ఉన్నాయా లేదా అంటే మీరు గతంలో మీకు పట్టాధార్ పాస్ పుస్తకం అనేది ఇచ్చేసి ఉండొచ్చు ఇచ్చిన తర్వాత కూడా ఏదైనా సరే మార్పులు చేర్పులు కనుక చేసినట్లయితే కొత్త పట్టాధార పాస్ పుస్తకం రావడానికి ముందు కానీ లేదా ఆల్రెడీ మీ దగ్గర పట్టాధార్ పాస్ పుస్తకం అనేది ఉన్నా కూడా ప్రస్తుతం ఆ యొక్క పట్టాధార్ పాస్ పుస్తకంలో వివరాలు ప్రస్తుతం ఉన్నాయా లేదా భూములకు సంబంధించి ఏదైనా సరే వ్యత్యాసం అనేది జరిగిందా చెక్ చేసుకోండి ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ విధంగా శాశ్వత భూ హక్కుకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇచ్చిన ఇచ్చిన తర్వాత చాలా మందికి వెరిఫికేషన్ లో వారి యొక్క భూములకు సంబంధించిన వ్యత్యాసాలు అనేది రావడం జరిగింది అంటే కొంతమందికి సెంట్రల్ లో రావడం జరిగింది మరి కొంతమందికి ఎకరాల్లో తేడా అనేది వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది కాబట్టి అటువంటి వారు అందరూ వారికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి అది తప్పనిసరిగా మీరు ఈ యొక్క వెబ్సైట్ లో మీకు సంబంధించిన డీటెయిల్స్ చెక్ చేసుకోమని అయితే తెలియజేశారు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వీరికి సంబంధించి గ్రామం మండలం అలాగే వీరికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఖాతా ఖాతా నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేస్తున్నాను ఎంటర్ చేశాను ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్ ఎంతైతే వచ్చిందో ఇక్కడ ఎంటర్ చేయాలి ఇక్కడ నేను ఫార్టీ ఫోర్ అనేది అయితే ఎంటర్ చేశాను ఇక్కడ క్లిక్ చేయండి మీద క్లిక్ చేయండి ఇన్వాలిడ్ క్యాప్స్ అనేది వచ్చింది ఒక్కొక్కసారి ఇట్లా వస్తుంది అయినా కూడా మీరు ఏం చేస్తారంటే ఇక్కడ రీఫ్రెష్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఈ యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయండి క్లిక్ చేయడం మీద నేను క్లిక్ చేశాను ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి ఆల్రెడీ మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉంది కాబట్టి ఈ యొక్క నంబర్ కు ఓటీపీ అనేది అయితే వెళ్లడం జరుగుతుంది ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఈ విధంగా మీకు ఆల్రెడీ మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నా కూడా ఏం చెప్తుందంటే మీకు మొబైల్ నంబర్ అనేది లింక్ అనేది కాలేదని లింక్ అనేది చేసుకోమని అయితే చూపిస్తుంది అటువంటి ఏం చేస్తారంటే దీన్ని క్లోజ్ అనేది చేసి మరొకసారి ఇక్కడ రీఫ్రెష్ మీద క్లిక్ చేసి మరలా క్లిక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు లింక్ అనేది అయి ఉన్నట్లయితే చూపిస్తుంది ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది చూసారు కదా ఇక్కడ నాకు సంబంధించి ఒక ఓటీపీ అనేది అయితే రావడం జరిగింది ఇప్పుడు నేను ఈ యొక్క అయితే ఎంటర్ అనేది అయితే చేస్తున్నాను క్లిక్ చేయండి మీద నేను క్లిక్ చేశాను చూసారు కదా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ శాఖ భూమికి సంబంధించి ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉందో ఈ యొక్క పట్టాధార్ పాస్ పుస్తకానికి సంబంధించి మీ భూమి వెబ్సైట్ లో నాకు సంబంధించిన పట్టాధార పాస్ పుస్తకానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూపించడం జరిగింది ఇక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని రావడం జరుగుతుంది ఆధార్ నంబర్ లింక్ అనేది ఉన్నట్లయితే ఆధార్ నంబర్ మొబైల్ నెంబర్ లింక్ అయినట్ల మొబైల్ నెంబరు అలాగే ఇక్కడ డీటెయిల్స్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన భూమి యొక్క వివరాలు ఇక్కడైతే రావడం జరుగుతుంది మీకు సంబంధించి ఎంత భూమి అనేది ఉంది దానికి సంబంధించి ఎన్ని ఎకరాలు అనేది ఉంది అలాగే పట్టాధార పాస్ పుస్తకానికి సంబంధించి పట్టానా లేకపోతే ఇతరత్ర భూములు అనేది ఇక్కడ అయితే చూపిస్తుంది అలాగే కొనుగోలు అలాగే క్రయ విక్రయాలకు సంబంధించి యొక్క భూమి అనేది ఎలిజిబిలిటీలోకి అయితే రావడం జరిగింది ఇటువంటి డీటెయిల్స్ మీరైతే చెక్ చేసుకోవచ్చు ఇందులో కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది అయితే ఉండదు ఇందులో ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఉన్నా లేదా మీకు సంబంధించి డీటెయిల్స్ అనేది తప్పుగా కనుక ఉన్నట్లయితే వెంటనే సమయత అధికారులు మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు సంబంధించిన మాడిఫికేషన్స్ అయితే చేయడం జరుగుతుంది అలాగే మరొకటి ఏంటంటే మీ యొక్క గ్రామాలు కావచ్చు లేదా మీ యొక్క ప్రాంతాలలో ఏదైనా సరే మీరు కొత్తగా భూమి అనేది కొనాలి అనుకున్నట్లయితే ప్రస్తుతం ఆ యొక్క భూమి యొక్క పరిస్థితి ఏమిటి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీరు అయితే చెక్ చేసుకోవచ్చు ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రామ భూ వివాదముల పట్టిక అంటే ఏదైనా సరే ఆ యొక్క గ్రామం పరిధిలో భూమికి సంబంధించి గొడవలు కావచ్చు లేదా కోర్టు కేసులో కావచ్చు భూములు బ్యాంకు లో కావచ్చు ఇతర ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క లిస్ట్ ఇక్కడైతే రావడం జరుగుతుంది ఇక్కడ దీనికి సంబంధించి నేను ఈ యొక్క లిస్ట్ మీకు అయితే చూపిస్తాను ఇక్కడ నేను ఆటోమేటిక్గా ఇక్కడ చూసుకున్నట్లయితే క్లిక్ చేసిన వెంటనే కొన్ని సర్వే నెంబర్లు అయితే రావడం జరుగుతుంది యొక్క సర్వే నెంబర్ల మొత్తం ప్రస్తుతం వివాదాల్లో ఉన్నట్లు ప్రస్తుతం ఇక్కడ నేను ఫస్ట్ సర్వే నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టోటల్ ఎంత అయితే వచ్చిందో ఆ యొక్క టోటల్ని ఇక్కడైతే ఎంటర్ అనేది నేనైతే చేస్తున్నాను ఇక్కడ ఫోర్టీన్ అనేది ఎంటర్ చేసి క్లిక్ చేశాను ఇక్కడ చూసుకున్నట్లయితే తన సాగులో ఉన్న భూమిని వేరొకరికి డి పట్టా మంజూరు చేయడం జరిగింది మీరు బాగా గుర్తు ప్రస్తుతం ఆ యొక్క రైతు సాగు ఏదైతే చేస్తున్న భూమి అనేది ఉందో అతనికి తెలియకుండా వేరొకరికి డి పట్టా అనేది అయితే చేయడం జరిగింది అప్పుడు అతను ఏం చేశారంటే కోర్టులో ఈ యొక్క కేసు అనేది ఫైల్ చేయడం జరిగింది ఆ యొక్క కోర్టు కి సంబంధించిన డీటెయిల్స్ తో పాటు అండర్ కొరి అంటే ప్రస్తుతం ఇది కొరియలో ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఇంకా కోర్టులో ఇంకా స్టేటస్ అనేది ఇంకా పెండింగ్ లో ఉంది దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వివరాలు అలాగే తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ మీరు అయితే చేయాల్సి ఉంటుంది ఈ విధంగా మీకు సంబంధించి ఏదైతే కొత్తగా భూమి అనేది కొనాలనుకుంటున్నారో ఆ యొక్క భూమికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోండి కొంతమంది ఏం చేస్తారంటే ఆ యొక్క భూమికి సంబంధించిన ఆటోమేటిక్ గా కొనేయడం లేదా వారికి సంబంధించిన పట్టాలనేది వేరొకర పేరు మీద కూడా అమ్మేస్తూ ఉంటారు అలాగే ఇటువంటి చూసుకున్నట్లయితే అతనికి తెలియకుండానే ఇది జరిగింది కాబట్టి మీ యొక్క పంట పొలాల విషయంలో కూడా ఇటువంటి జరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా మీరు అయితే చెక్ చేసుకోండి దీంతో పాటు మీ యొక్క గ్రామం పరిధిలో ఎటువంటి భూములు అనేది వివాదాల్లో ఉన్నాయో కూడా మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ఇది మీ భూమి వెబ్సైట్ లో డీటెయిల్స్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అయ్యే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు ఇందులో ముఖ్యంగా మనకు రానున్న రోజుల్లో ఏపీ ప్రభుత్వం ఏదైనా సరే రైతులకు సంబంధించిన పథకాలు అనేది విడుదల చేయాలంటే తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాలకు లేదా భూములకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది ఇలా ఎవరికైతే లింక్ అనేది అయి ఉంటుందో వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు విడుదల చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు అలాగే మీకు సంబంధించిన అడంగల్ కావచ్చు లేదా అలాగే మీ యొక్క గ్రామానికి సంబంధించి ఏదైనా సరే ఇక్కడ చూసుకున్నట్లయితే అది కూడా చూపిస్తాను ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి వన్ వీ కావచ్చు లేదా అడంగల్ కావచ్చు లేదా ఎల్పి కావచ్చు లేదా పట్టాదారు నేమ్ కావచ్చు లేదా వీటికి సంబంధించి ఏదైనా సరే వారికి సంబంధించిన డీటెయిల్స్ మీరు అయితే చెక్ చేసుకోవాలి అనుకున్నట్టయితే ఇక్కడ నేను అడంగల్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి దీనికి సంబంధించి ఇక్కడ ఎంతైతే నంబర్ అనేది వస్తుందో అది ఎంటర్ చేసి క్లిక్ మీద క్లిక్ చేసినట్లయితే అతనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది ప్రతి ఒక్కరు ఈ విధంగా మీరు అయితే ఆన్లైన్ లో అయితే చెక్ చేసుకోండి కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే మీకు ఏ ప్రాబ్లం అనేది ఉండదు ఒకవేళ మిస్టేక్స్ అనేది అయి ఉండి మీకు రావాల్సిన పంట పొలాలు వేరొకరికి లింక్ అనేది చేసినా లేదా మీకు సంబంధించి లింక్ అనేది అవ్వాల్సిన ఆధార్ నంబర్ వేరొక లింక్ అనేది అయినా కూడా మీరు తప్పనిసరిగా ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇప్పటికే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మందికి ఆధార్ నంబర్ లింక్ లింక్ అనేది కాలేదని అలాగే వారికి సంబంధించి లింక్ అనేది అవ్వాల్సిన ఆధార్ నంబర్ అనేది వేరొకరు కూడా లింక్ అనేది అయినట్లు ఈ విధంగా అయితే గుర్తించడం జరిగింది ఇటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ యొక్క వెబ్సైట్ లో మీకు సంబంధించి ఆధార్ లింక్ అనేది అయి ఉందా లేదా మీ యొక్క పట్టాధార పాస్ పుస్తకాలకు సంబంధించి ఆన్లైన్ లో అన్ని వివరాలు కరెక్ట్ గా అంటే చాలా మంది వారి యొక్క పట్టాధార పుస్తక పుస్తకం మా దగ్గర ఉంది దానిలో ఉన్న వివరాలు మీ దగ్గర ఉన్నాయంటే మీకు పట్టాధార పాస్ పుస్తకం మీకు అయితే కాకపోతే మీరు ఐదు ఎకరాలకి పట్టాధార పాస్ పుస్తకం కనుక ఉన్నట్లయితే ఆన్లైన్ లో మీకు సంబంధించి నాలుగున్నర ఎకరా కావచ్చు నాలుగు ఎకరాలు కావచ్చు మూడు ఎకరాలు కూడా మీకు సంబంధించి ఆన్లైన్ లో చూపించవచ్చు అంటే మీకు తెలియకుండానే మీ యొక్క పట్టాధార పాస్ పుస్తకం మీ దగ్గర ఉన్నా కూడా రెండు ఎకరాలు వేరొకరికి లింక్ కనుక అయినట్లయితే మీరు ఖచ్చితంగా లాస్ అనేది అవుతారు కాబట్టి ఆన్లైన్ లో ఎప్పటికప్పుడు మీ యొక్క వివరాలు ఎప్పటికప్పుడు మీరైతే చెక్ చేసుకోండి అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది ప్రస్తుతం అంతా ఆన్లైన్ కాబట్టి మీకు ఎప్పటికప్పుడు డీటెయిల్స్ మీరు అయితే చెక్ చేసుకోండి ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీకు సంబంధించి పట్టాదార్ పుస్త పుస్తకం డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ విధంగా మీరు అయితే డౌన్లోడ్ అనేది మీరు అయితే చేసుకోండి ఈ వీడియోకి సంబంధించి తప్పనిసరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు